కాకినాడ జిల్లాలో మరో నియోజకవర్గం పిఠాపురం. ఈ నియోజకవర్గం ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన తరపున పోటీ చేస్తుంటే వైసీపీ తరపున ఎంపీ గీతా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు గెలుస్తారనే దానిపై ఆ నియోజకవర్గ ప్రజల్లో ఎంత ఆసక్తి ఉందో రాష్ట్రం అంతటా అంతే ఉంది. అయితే ఇప్పుడు మన ఎలక్షన్ చిలకమ్మ వాళ్ళిద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేస్తుందో ఒకసారి చూద్దాం.
రామ్మ చిలకమ్మ, ఇప్పుడు ఇద్దరి పేరు మీద ఎట్లా ఉంది చూడు. చూడమ్మా చిలకమ్మ. బాబా జాతకలో మాత్రం మాట మాట ఆగదినది, మాట ఆగదు, ఎవరి మాట వినడు. కానీ పట్టుదల ధైర్యం మాత్రం బాగుంది. కానీ ఇప్పుడు నమ్మిన విజయం వెనుక ఇప్పుడు ఎన్నో సాధించాలని ఆలోచన, కానీ లేని చిక్కులు చాలా ఉన్నాయి నా మీద. చేసే పనుల్లో కానీ, డబ్బు వల్ల కానీ, లైఫ్ వల్ల కానీ చాలా దెబ్బతినే పైకి వస్తాడు. కానీ నిదానం చేయాలి. కానీ ఇప్పుడు ఈయన మీద మాత్రం జాతకంలో లేని చిక్కులు అపినిందలు చాలా ఉన్నాయి. కానీ నమ్మిన దయ వల్ల, ఆ రామ్జీ భగవాన్ వల్ల, ఆ రాముడు దయ వల్ల నేను నమ్మింది సాధించాలి, నలుగురిలో మంచి పేరు సంపాదించుకునే ఆలోచన. కానీ నమ్మినది మాత్రం సాధిస్తాడు. కానీ తొందర మాత్రం పడవద్దు. ఇప్పుడు ఈయన అన్నం తిన్నవాళ్ళు ఈయనకి శత్రు అవుతారు.
Please subscribe Dot News.